ఓం నమో నారాయణాయ అనంగానే మనకు గుర్తొచ్చేది వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ మనందరికీ ఏడు కొండలు మాత్రమే తెలుసు. అండ్ చాలా మందికి కొన్ని డిఫరెంట్ ఏరియాస్లో కూడా తెలుసు. అండ్ కొండ దగ్గరగా ఉంటూ, వాటర్ రిసోర్స్ దగ్గరగా ఉంటే మనందరికి గుర్తొచ్చేది బిర్లా మందిర్ నియర్ హుసైన్ సాగర్ ఇన్ హైదరాబాద్. ఇప్పుడు మనం అలాంటి ఒక USA's biggest and first 1973లో స్టార్ట్ చేసిన కన్స్ట్రక్షన్ ఇప్పుడు 1976కి వచ్చేసింది. ఈ కన్స్ట్రక్షన్ అప్పుడు అయిపోయి 1976లో స్టార్ట్ చేసిన టెంపుల్ ఇది, which is on Penn Hills. 7 Penn హిల్స్లో ఉన్న పిట్స్బర్గ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. అండ్ ఇప్పుడు మనం ఒకసారి ఈ టెంపుల్ వాక్ త్రూ చేద్దాం ఇన్ నట్షెల్ ఇలా. సో ఈ టెంపుల్ 1976లో స్టార్ట్ అయింది, ఇప్పుడు 50 ఇయర్స్ రాబోతుంది. సో స్వర్ణ మహోత్సవం ఈవెంట్ వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటిది అంటే they have diversity inclusion. అంటే ఇక్కడ లోకల్ క్రౌడ్ కావచ్చు, చాలా మంది సెలబ్రిటీస్ కావచ్చు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఒకప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారు ఇక్కడికి వచ్చారంట. అండ్ ఇదే కాకుండా ఈ టెంపుల్లో right now what they are doing is they do couple of events. Like ఎలా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి కమ్యూనిటీ అండ్ కల్చరల్ వాల్యూస్ వస్తూ వాళ్ళందరికీ ఇక్కడ చిన్న చిన్న కిడ్స్ నుండి ఇప్పటి వరకు వాళ్ళకి వాల్యూస్ నేర్పిస్తూ, ఈ వాల్యూస్తో సహా ప్రతి ఒక్కరికి భాషలు నేర్పిస్తూ, సంస్కృతం నేర్పిస్తూ, అండ్ ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత చూపిస్తూ, అండ్ వాళ్ళందరికీ ఎవ్రీ డే యూనివర్సిటీస్, స్కూల్స్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చాలా థింగ్స్ వాళ్ళ కిడ్స్కి నేర్పిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక మనం they are doing chanting and celebrations of Venkateswara Swamy. ఇక్కడ కిడ్స్ అందరూ ప్రే చేస్తున్నారు. చూసాక వీళ్ళందరూ like they are born in the USA and they are learning. And ఇప్పుడైతే మనం కల్చర్ హెడ్తో మాట్లాడదాం. మీ పేరు?
నా పేరు మాధవి రామ్ కుమార్.
ఇక్కడ యూజువల్గా ఏం చేస్తూ ఉంటారు ఇక్కడ?
ఇక్కడ చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. ఇవాళ సంగీతోపచారం జరుగుతుంది. మార్గళి మాసం, ధనుర్మాసం కాబట్టి మేము పిల్లలందరూ వచ్చి లోకల్ టాలెంట్ అందరిని తీసుకువచ్చి రోజు పాడిస్తుంటాము. ఇక్కడ ఫ్రైడే, సాటర్డే, సండే అందరు పిల్లలు వస్తారు. నిన్న కూడా మాకు పెద్ద కాన్సర్ట్ జరిగింది టెంపుల్లో.
Okay, concert Carnatic
And Carnatic concert yesterday regarding for the Margazhi మాసం చేశాము ఇక్కడ.
అమేజింగ్ అండి, thank you. So ఈ విధంగా వెస్టర్న్ కల్చర్లో మన కల్చర్, ఇండియన్ కల్చర్ ఫ్యూజ్ అవుతూ, ఈ ఫ్యూజన్లో కిడ్స్ చాలా నేర్చుకుంటూ, అండ్ ఈ విధంగా దేవుడు ఆమ్ని ప్రెజెంట్, ప్రతి ఒక్కరి గుండెల్లో ప్రతి ఒక్కరి దగ్గర ఉంటారని చెప్పి చెప్తూ, this no one stay tuned TV9 USA for more updates. Thank you.